తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం నాయకులని, నల్లగొండ జిల్లా వ్యాప్తంగా అక్రమంగా సిపిఎం నాయకులను అరెస్ట్ చేయడం అనేది జరిగింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి నేను ప్రభుత్వ రంగాన్ని రక్షిస్తాను, ప్రభుత్వ భూములు కాపాడుతాను, నా ప్రభుత్వం ప్రజాపాలనను గొప్పలు చెప్పుకున్న రేవంత్ రెడ్డి గారు ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అత్యంత విలువైనటువంటి భూములను 400 ఎకరాలను అమ్మకానికి పెట్టడం అని అంటే మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ఏమైందని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. విద్యార్థులకు సంబంధించినటువంటి భవిష్యత్తుకు సంబంధించి ఆ భూములు యూనివర్సిటీలకు అనేక సంవత్సరాలుగా అవసరం ఉన్నటువంటి భూములు. అదే రకంగా హైదరాబాద్లో పర్యావరణాన్ని కాపాడడానికి అందులో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి జంతువులు, పక్షులు, చెట్లు ఇవన్నీ కూడా చాలా ఉపయోగకరమైనటువంటి. మరి ఆ భూములను అమ్మి ఈ రాష్ట్రం యొక్క అప్పులు కట్టడం అనేటువంటిది తన దివాలా కోరు విధానానికి నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు అరెస్టు చేసినంత మాత్రాన ప్రజా ఉద్యమాలను ఆపలేరు. చరిత్రలో అరెస్టులు చేసేటటువంటి వాళ్ళు అతపతాల లోకానికి పోయినటువంటి సంగతి మీరు గుర్తుంచుకోవాల్సిన మేము తెలియజేస్తున్నాం. అందుకనే వెంటనే ఆ భూములను అమ్మకాన్ని నిలిపివేయాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని రక్షించడం కోసం ప్రత్యేకమైనటువంటి అసెంబ్లీ జరిపి ప్రత్యేకమైనటువంటి చట్టం ఏర్పాటు చేసి భూములను రక్షించవలసినటువంటి అవసరం ఉన్నది. అదే రకంగా ఈరోజు రాష్ట్రంలో పేదలు నిలువ నీడ లేనటువంటి వాళ్లకు 100 గజాల భూమి ఏమంటేనేమో మీకు చేతులు రావడం లేదు. కానీ పెట్టుబడిదారులకు, దోపిడీదారులకు వేల ఎకరాల భూములని దారాదత్తం చేసి కోట్లు మింగేయడం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి మీరు వాళ్ళు భూములు అమ్ముకున్నారు, వాళ్ళు దోపిడీ చేశారని చెప్పి మీరు అదే రకమైనటువంటి దోపిడీకి తెరలేపారు. కాబట్టి బేషరతుగా భూములు అమ్మడాన్ని నిలిపివేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అరెస్ట్ చేసినటువంటి వాళ్ళందరినీ కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాదులో సెంట్రల్ యూనివర్సిటీ ఉంది. సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి 400 ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకొని దాంట్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని పెద్ద పెద్ద పెట్టుబడిదారుల కమ్మాలను చూస్తుంది. దీన్ని వ్యతిరేకిస్తూ ఆ యూనివర్సిటీ విద్యార్థులు, ఆ విద్యార్థులకు పోరాటానికి అండగా ఉన్నటువంటి సిపిఎం పార్టీ చలో హైదరాబాద్కు ధర్నాకు పిలుపునిస్తే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సిపిఎం ముఖ్యమైనటువంటి నాయకులందరినీ అరెస్టు చేసి జైళ్ళలో, స్టేషన్లో నిర్బంధించడాన్ని సిపిఎం నల్గొండ జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు నిత్యం లేస్తే మాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యము, ప్రజలకు స్వేచ్ఛగా అన్ని హక్కులు ఇస్తామని చెప్పేటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజలు, విద్యార్థులు న్యాయమైన డిమాండ్ల కోసం ప్రశ్నిస్తుంటే, అడుగుతుంటే సమస్యలు పరిష్కరించాల్సినటువంటి ప్రభుత్వం ఈరోజు నిర్బంధాల ద్వారా, పోలీసుల ద్వారా ఉద్యమాలను ఆపాలని చూస్తే అవి మరింత ఉధృతమవుతాయి తప్ప వెనకడుగు వేయవు. ఇప్పటికైనా ప్రభుత్వం తన వైఖరి మార్చుకొని ఇలా సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని ఆ యూనివర్సిటీకే చెందే విధంగా ప్రభుత్వం ఇలా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా ప్రభుత్వం ఏమంటుందంటే అది సెంట్రల్ యూనివర్సిటీకి రిజిస్ట్రేషన్ లేదు, సెంట్రల్ యూనివర్సిటీకి ఆనుకోనుంది కానీ ఈ ప్రభుత్వ భూములు అని చెప్పి చెప్పిస్తూ ఉన్నది. ఒకవేళ ప్రభుత్వ భూములైనా ఈ రాష్ట్రంలో ఉన్నత విద్యారంగానికి అవసరమైనటువంటి భూములు తప్ప నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడానికి కాదు రేవంత్ రెడ్డి గారు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పటికైనా ఈ న్యాయమైన పోరాటాన్ని గమనించి తక్షణమే ఆ విద్యార్థుల మీద పెట్టినటువంటి అక్రమ కేసులు ఎత్తేయాలి, ఆ పోరాటం మీద నిర్బంధాన్ని ఆపాలి, అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి సిపిఎం నాయకుల్ని విడుదల చేయాలి. లేకపోతే ఈ రాష్ట్రంలో సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఎల్లు పైకి వస్తున్నప్పుడు ఈ కెమెరా కట్టడం వస్తుందా? ఇది ఈ ఎల్లు. ఓకే. ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములు రక్షించాలని చెప్పి ఈ 400 ఎకరాలు అమ్ముతున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంలో నల్గొండ పోలీసులు ముందస్తుగానే తెల్లవారుజామునే వచ్చి అరెస్టులు చేయడం, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి అన్ని పోలీస్ స్టేషన్లో నిర్బంధించిన పరిస్థితి ఉంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇలాంటి నిర్బంధాల ద్వారా ఈ యొక్క ఉద్యమాల్ని ఆపాలని చూస్తే అది సాధ్యం కాని విషయం అనేది గుర్తు చేసుకోవాలి. గతంలో అనేక ప్రభుత్వాలు ఇట్లాంటి ముందస్తు అరెస్టులు, ఆందోళన సందర్భంలో అరెస్టులు చేసిన ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెప్పాం, గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికైనా ఆ టైంలో మీరు ఎన్నికల సందర్భంలో చెప్పారు, 6 గ్యారంటీలతో పాటు 7వ గ్యారంటీ ప్రజాస్వామ్య పరిరక్షణ చేస్తాం, నియంతృత్వాన్ని లేకుండా చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి ఈరోజు చిన్న ధర్నా అనగానే ముందస్తు తెల్లవారుజామున ముందు రోజే వచ్చి అరెస్టులు చేయడం అనేది సిగ్గుమాలిన చర్య. మొన్న చలో అసెంబ్లీ కార్యక్రమాల సందర్భంలో ఏ ఒక్క సంఘం పిలిపించినా ముందు సిపిఎం కార్యకర్తల్ని అరెస్ట్ చేసి ఈ అంత పరిస్థితి దారుణమైన స్థితికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం దిగజారుతుంది. ఇప్పటికైనా తన విధానాన్ని మార్చుకోవాలి. సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల అమ్మకాన్ని నిలిపివేయాలని చెప్పి మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం.